మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఒకరో ఇద్దరు సిస్టర్లు కామెంట్ పెట్టారు, అక్క మీ స్టైల్లో బగారా రైస్ చేసే విధానం చూపించండి అని. అయితే వాళ్ళు అడిగినప్పుడు కలవలేదు, కానీ ఇప్పుడు గుర్తుకొచ్చి చేశానండి. ఇంట్లో ఒక అర కేజీ బాస్మతి రైస్ ఉన్నాయి, వాటితో ఈ బగారా రైస్ చేశాను. ఇంట్లో ఉన్న వాటితోనేనండి, మనకి ఇంట్లో అనుకూలంగా ఏవైతే ఉన్నావో ఆ వాటితోనే చేశాను. ఈ బగారా రైస్కి కూడా క్యారెట్లు, బీన్స్ అవి ఇవి చాలా వేసుకోవచ్చు, కానీ నేను ఇంట్లో ఉన్న పచ్చిమిర్చి, టమాటా, ఇక బిర్యానీ దినుసులతో వీటితోనే చేశాను. కానీ అన్నం చూసారా, మెతుక్కు మెతుకు అంటుకోకుండా ఎంత బాగా వచ్చిందో. బగారా రైస్ చేసుకునే విధానం మరో షార్ట్ వీడియోలోనే చూపిస్తాను. ఈ వీడియో కింద ఆ వీడియో లింక్ పెడతాను, తప్పకుండా చూడండి. ఇంతకుముందు ఎప్పుడూ చేయని వాళ్ళు కూడా పెద్ద కష్టమేమి లేకోకుండా తేలిగ్గా చేసుకోవచ్చండి ఈ.